శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో వృషభ రాశి వారికి గోచర రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరించబడను. ఈరోజు శుభదినం, సూర్య ఉదయం ఆదివారం. ఈ ఆదివారం చక్కటి శుభదినం నుంచి రాబోయే ఆదివారం వరకు మీకు గోచర ఫలితం సంపూర్ణంగా వివరించబడను. ఈ వృషభ రాశి వారికి సంపూర్ణమైన గ్రహాల్లో మార్పు కనబడుతున్నది. ఇంకా రాబోయే రోజుల్లో మంచి రోజులు అనేది ప్రతిరోజు కూడా ఒక మంచి రోజుగానే మీరు తీసుకోవడానికి అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. కారణం ఎందుచేత అంటే చాలా ఇబ్బందులు పడ్డ ఈ వృషభ రాశి వారు అనేక కష్టాలు ఆర్థికంగా కానీ భౌతికంగా కానీ ఫ్యామిలీ పరమైన విషయాల్లో కూడా అధిక నష్టపోతున్నారు. ఇంకా అలాంటిది జరగదు. కారణం ఎందుచేత అంటే ఎక్కువగా గ్రహస్థితి దోషాలు అధికంగా జరిగిన కొన్ని సంఘటనలే మీకు అనుభవంతో చెప్పబడుతూ ఉన్నది. అందువల్ల ఇంకా రాబోయే ఈ ఆదివారం నుంచి మీకు మంచి రోజులు ప్రారంభమైనాయి. ఈరోజు ఆశ్లేష నక్షత్రంలో పరం ప్రారంభమవుతున్న ఈ వృషభ రాశి చంద్రుడు తృతీయంలో అంటే వీర్య విక్రమ స్థానములో మూడవ స్థానములో గ్రహం చంద్రుడు బుధుడు కలియడం వల్ల అత్యంత శుభకరమైన విషయాలు జరగబోతున్నాయి. అలాగే కేంద్ర స్థానంలో ఉన్న సూర్య భగవానుడు, పంచమ రాశిలో ఉన్న శుక్ర భగవానుడు ఖచ్చితంగా గురువు యొక్క చూపు ద్వారా వృషభ రాశికి మంచి రోజులు ప్రారంభమైనాయి. ఈ ఆదివారం నుంచి చంద్రుడు ప్రతి స్థానానికి మార్పు కలుగుతూ ముందుకు వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా సోమవారం చాలా బలంగా ఉంటుంది. మీరు అనుకున్న కార్యక్రమాలన్నీ కూడా మంచి జరగడానికి అవకాశం ఉంటుంది. అక్కడ సూర్య ఉదయం నుంచే మీకు మంచి వేగవంతంగా శుభ కార్యక్రమాలు ప్రారంభించుకోవచ్చు. ఇంట్లో విందు వినోద కార్యక్రమాలు ఆ రోజు ప్రత్యేకమైన రోజుగా చెప్పుకోవచ్చు. వివాహ చూపులు కానీ అలాగే అనేక విషయాలు ఉద్యోగంలో ఇంటర్వ్యూలు సెలెక్ట్ అవ్వడానికి అవకాశం ఉన్న రోజు. అలాగే మంగళవారం దినం చంద్రుడు యొక్క స్థితిగతుల ప్రకారం మంచి ఫలితం అనేది ఉంటుంది. అమావాస్య దాటిన తర్వాత వచ్చే ఈ చంద్రుడి యొక్క స్థితిగతులు సింహరాశిలోకి వెళ్ళడం చంద్రుడు అధిక శాతం మంచి శుభాన్ని ఇవ్వగలుగుతారు. కేంద్ర స్థానంలో రవి చంద్రులు కలిసినప్పుడు చాలా బలమైన ఒక ఇంట్లో మంచి వాతావరణం ఉంటుంది. మంగళవారం ఎన్నో రోజులుగా ఇబ్బందులు పడి కొన్ని గొడవలు అన్నీ కూడా మాయమవడానికి అవకాశం ఉంది. బుధవారం దినం చంద్రుడి స్థితిగతులు చాలా బలంగా ఉంటాయి. నక్షత్ర బలం ద్వారానే వృషభ రాశి వారికి ఆ రోజు సూర్య ఉదయం నుంచి బ్యాంక్ పనులు కానీ అలాగే ఆర్థిక పరమైన విషయాల్లో కొత్త ఇంటి నిర్మాణాల కోసం కానీ అలా కుటుంబంలో ఆనందకరమైన చ విందు వినోద కార్యక్రమాలు కూడా బుధవారం ఖచ్చితంగా చేసుకోవచ్చు. గురువారం చాలా ప్రత్యేకమైన రోజు. దాంట్లో సూర్య ఉదయం నుంచి ఆ రోజు నక్షత్రం, తిథి, వార నక్షత్రాలు బలంగా ఉన్నాయి. ఆరోగ్యపరమైన విషయాల్లో కొంచెం జాగ్రత్త తీసుకోండి. అమ్మ నాన్న తల్లిదండ్రుల విషయాల్లో కొంచెం విభేదాలు ఉన్న దాన్ని పరిష్కరించుకోవచ్చు. కుటుంబంలో మీ పిల్లల దగ్గర చదువు విద్య గురించి ఎక్కువ ఆలోచించి ఆ రోజు శ్రద్ధ తీసుకోండి. ఉద్యోగస్తులకి ఆ రోజు ప్రత్యేకమైన రోజు, అందువల్ల చాలా బలంగా ఉండగలుగుతారు. శుక్రవారంలో చంద్రుడు యొక్క స్థితిగతుల ప్రకారం చాలా బాగుంటుంది. అక్కడి నుంచి పంచమరాశాధిపతికి రావడం చాలా శుభకరం. ఆ రోజంతా సూర్య ఉదయం నుంచి ధన సంపాదన విధానం గురించి చాలా ఆలోచించి ముందుకెళ్ళగలుగుతారు. ఆ రోజు మనిషిలో ఉన్న ప్రేమ అనురాగాలు చాలా ఆత్మీయంగా పలకరింపులు ఉంటాయి. మన అన్నదమ్ములు కానీ లేదా మన స్నేహితులతో కలిసి ప్రశాంతంగా ఉండడానికి అవకాశాలు ఉంటాయి. ఎక్కువగా ఆ రోజు ఎక్కువగా విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. శుభ కార్యక్రమాల్లో పాల్గొని సంతోషంగా ఉండగలుగుతారు. అలాగే శనివారం దినం సంపూర్ణం చంద్రుడి యొక్క స్థితిగతులు మార్పు కొద్దిగా ప్రశాంత వాతావరణం ఉంటుంది. ఆ రోజంతా ప్రతి విషయము నెమ్మదిగా జరుగుతుంది. మీరు కొద్దిగా ప్రశాంతంగా ఉండండి. దైవ అనుగ్రహ పూజలు చేసుకుంటే ఆ రోజు వచ్చే కార్యక్రమాలన్నీ కూడా మీరు కొద్దిగా ఆలోచించి జాగ్రత్తగా తీసుకొని ముందుకు పోయే అవకాశం ఉంటుంది. అందువల్ల ఆ రోజు మనసు ప్రశాంతంగా ఉంటుంది. కానీ తెలియని ఒక బాధ సంపూర్ణంగా మిమ్మల్ని ఇబ్బంది కలిగించినట్లు నీరసం కలిగి ఉంటారు ఆ రోజంతా. ఇంకా ఆదివారం, రాబోతున్న ఆదివారం చాలా గొప్ప ఆదివారంగా అక్కడి నుంచి మీకు చంద్రుడు ఏడవ స్థానం నుంచి ప్రయాణం చేస్తూ ఉండడం వల్ల ఖచ్చితంగా నిర్ణయాలు అనేది సంపూర్ణ ఫలితం ఇవ్వగలుగుతుంది. ఆ రోజు ఆనందకరంగా ఉంటుంది.